హాయ్ అండి. ఈరోజు మనం మన విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారికి గాజులంటే ఎందుకు ఇష్టమో తెలుసుకుందాం రండి. ఒకప్పుడు సుల్తానుల పాలనలో విజయవాడలో ఉన్న దుర్గమ్మ ఆలయానికి పూజలు ఆగిపోయాయి. ఆ కాలంలో పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం వల్ల ఆలయం వెలవెలబోయింది. భక్తులు రావడం కూడా మానేశారు. తర్వాత పరిస్థితులు మెరుగుపడినప్పుడు పండితులు ఆలయంలో తిరిగి పూజలు ప్రారంభించాలనుకున్నారు. వారు పెద్ద పండితులైన ఉమాపతి శాస్త్రి గారిని పిలిచారు. ఆయన మహా సంప్రోక్షణ చేసి అమ్మవారిని పూజించడం మొదలుపెట్టారు. అదే సమయంలో వారింట్లో వారికి నలుగురు ఆడపిల్లలు ఉన్నారు. ఒక రోజు ఒక గాజులు అమ్ముకునే ఆయన ఆ వీధి వంటు వెళ్తూ ఉంటారు. అప్పుడు ఈ నలుగురు ఆడపిల్లలు గాజులు కొనుక్కుంటారు. గాజులు అమ్మేవాడు ఐదుగురికి గాజులు ఇచ్చానని డబ్బులు అడిగారు పండితుల్ని. పండితుల కుటుంబం ఆశ్చర్యపోయింది. మా ఇంట్లో నలుగురు ఆడపిల్లలే ఉన్నారు, ఐదో అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది అని వెతికారు. చివరికి అటు ఇటు తిరుగుతూ ఆలయంలోకి వెళ్లి చూశారు. అమ్మవారి చేతికి కొత్త గాజులు కనిపించాయి. అప్పుడు అర్థమైంది అందరికీ, ఐదో అమ్మాయి ఎవరో కాదు, మన అమ్మవారే అని. అమ్మవారే స్వయంగా వచ్చి గాజులు తొలగించుకున్నారు అని. అప్పటి నుంచి భక్తులు అమ్మవారికి గాజులు ఇష్టమని నమ్ముతూ గాజులు సమర్పించడం ప్రారంభించారు. ఈ సాంప్రదాయం నేటికి విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో కొనసాగుతూ ఉంది. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని కన్ఫర్మ్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.